యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ఈరోజు ప్రభు తెలియజేసిన వాక్యము మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనం అండి, ఆఖరి వచనము. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. పరలోక తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. అసలు ముందుగా పరలోకపు తండ్రి పరిపూర్ణుడు అనడానికి ముందుగా అసలు దేవుని గురించి మనం పూర్తిగా తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఆయన పరిపూర్ణుడు, మనం కూడా అలాగే ఉండాలని ప్రభు చెప్తున్నారు. అంటే అసలు ఆ పరిపూర్ణత ఏంటి, దేవుడు ఎలా ఉన్నాడు అనేది మనం ముందుగా తెలుసుకోవాలండి. అంటే తెలుసుకోవాలంటే మరి ముందు పేతురు రాసిన పత్రిక మొదటి పత్రికలో 2వ అధ్యాయము 1వ వచనం చూస్తున్నాను.
ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి.
చాలండి. ముందుగా ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్త దుష్టత్వము అంటే ప్రభువుని మరి ఎలా తెలుసుకోవాలంటే ముందు రుచి చూచి ఉన్నారని ముందు తెలుసుకోవాలండి. రుచి చూడటం ఎలా అనేది మనకు తెలిస్తే వాక్యం ప్రతి వారం వాక్యం వింటానే ఉన్నాము, వాక్యం వింటున్నాము. మనకి వాక్యాలు చాలా తెలుసు, ప్రార్థన చేసుకుంటాము, అన్నీ తెలుసు. కానీ అయితే రుచి చూడటం అంటే ఏంటంటే ప్రతిదీ కూడా నిజంగా మరి స్కూల్లో పిల్లలు మరి సైన్స్ కానీ మరి సైన్స్ సబ్జెక్ట్ వచ్చేసరికి ఏంటంటే వాళ్ళకి ప్రాక్టికల్స్ అనేవి ఉంటాయి. ల్యాబ్లు, ప్రాక్టికల్స్, ఇప్పుడు ఇంజనీరింగ్ చదివే వాళ్ళు కానీ లేకపోతే ఏదన్నా కానీ మరి సైన్స్ సబ్జెక్ట్ చదివే వాళ్ళందరికీ ల్యాబ్లు, ప్రాక్టికల్స్ అనేవి ఉంటాయి. ఎందుకు ల్యాబ్లు ప్రాక్టికల్స్ అయితే చదివిన తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత మళ్ళా వాళ్ళు ఆ ల్యాబ్లోకి వెళ్ళి ఆ ల్యాబ్ అంటే వాళ్ళు చెప్పిన దాన్ని మళ్ళీ వాళ్ళు చేసినప్పుడు అంటే ఏది ఎంత రేషియో ఉండాలి, ఏది ఎలా చేస్తే ఎలా వస్తుంది అనేది మరి చక్కగా మనకి అంటే మరి ఆ సైన్స్ సబ్జెక్ట్ చదివిన వాళ్ళందరికీ కూడా మరి యొక్క దాని గురించి తెలుస్తుంది. ఎందుకంటే ప్రాక్టికల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అంటే చేసిన చదివిన దానికి చేసేదానికి మరి అక్కడ మనకు కనబడుతుంది చాలా విషయాలు. అలాగే చదివేదానికి మనం ఆచరించేదానికి చాలా విషయాలు కనబడతాయి. అలాగే ఒక ఇల్లు కట్టే మేస్త్రి ఉన్నాడంటే ఇంజనీర్కి మేస్త్రికి చాలా వ్యత్యాసం ఉంటుందండి. ఎందుకంటే మేస్త్రి అనేవాడు ఎలా ఇల్లు కడతాడంటే అతనికి తెలుసు ఎంత అంటే ఇంజనీర్ కొలతలు చెప్తాడు కానీ కట్టేది మాత్రం మేస్త్రి ఎలా కడతాడంటే చక్కగా మరి ఇటుగా ఇటుగా ఎంత సిమెంట్ వేయాలి, ఎలా కట్టాలి, అసలు ఎలా తూకం చూడాలి, ఎలా స్ట్రైట్గా ఉండాలి, ఇవన్నీ కూడా మరి ఎవరు చూస్తారు అంటే మరి ఎందుకంటే ప్రాక్టీస్ అంటే ప్రాక్టికల్స్ అనేది ప్రాక్టీస్ అనేది చాలా అవసరం. కాబట్టి మనం కూడా రుచి ఎలా చూడాలి అంటే దేవుణ్ణి నిజంగా మనం కూడా మరి వాక్యం వింటమే కాదు కానీ వాక్యంలో మనం ఎప్పుడైతే వాక్యం మీద మనం ఆధారపడతామో, ప్రభు నాతో ఇట్లా మాట్లాడారు కదా, ఇది నిజమా కాదా, ఇది నిజమైతే మరి నా జీవితంలో ఈ యొక్క మరి ప్రభు నాతో మాట్లాడిన మాటలు నాకు సఫలం అవ్వాలి అనేది మనం ఎప్పుడైతే మరి ప్రభు దగ్గరికి వచ్చి అంటే ఎప్పుడైతే ప్రభుతో మనం మమేకం అయ్యగలుగుతామో అప్పుడే మరి ఆయన రుచి అనేది మనకు తెలుస్తుంది. అంటే దేవుడు మరి మనకు వాగ్దానం ఇచ్చాడు, ప్రతి సంవత్సరం వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానం మనం నెరవేరాలి అంటే మరి ఆ సంవత్సరంలో ఆ వాగ్దానం నెరవేరుతుందంటే, ఎందుకంటే వాగ్దానం దేవుడు ఇచ్చాడని మనం అనుకుంటాం, కానీ ఆ వాగ్దానం గురించి కూడా మనం ఎప్పుడు ప్రార్థన చేసుకోం. ఎందుకంటే ఆ ప్రార్థన చేస్తేనే కానీ దేవుడు మనకి ఇవ్వడు. కాబట్టి ఆయన రుచి తెలియాలంటే ముందు ఏదైనా సరే మనం ప్రార్థన ద్వారా దేవుని సన్నిధికి వచ్చినప్పుడే తెలుస్తుంది తప్ప దేవుని సన్నిధిలో వెళ్ళకుండా దేవుని మరి రుచి చూడలేము. ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి తెలుసు, వాక్యం మరి చేతిలో బైబిల్ ఉంది, చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్తున్నాం, VBSలకు వెళ్ళాం, మరి పాటలు నేర్చుకున్నాం, పాడాం, ప్రార్థన బాగా, ఇవన్నీ కాదు. కానీ ముందు అసలు దేవుడు అంటే ఏంటి, దేవుడు మనకి ఏం చేయగలుగుతే, ఏం చేస్తున్నాడు, ఏం చేశాడు అనేది కూడా ముందుగా మనం తెలుసుకోవాలంటే ముందుగా ఆయన మీద ఆధారపడటం అనేది ముందుగా నేర్చుకోవాలండి. అందుకని ఆయన రుచి చూచి ఉన్నాడు అలా, ఎందుకంటే ఆయన రుచి చూచి ఉన్నాడు అలా అంటే నువ్వు ఎప్పుడైతే ఎప్పుడు ఆయన రుచి చూస్తేనే, చూసినప్పుడు ఆయన రుచి చూచి ఉన్నాడు అలా సమస్త దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ, అసూయ, సమస్త దూషణ మాటలను మాని. ఇవన్నీ ఎప్పుడు మాంటామంటే దేవుడు నాలో ఉన్నాడు, దేవుడు అనేది మనం ఎప్పుడైతే మనం అనుకోగలుగుతామో, దేవుడు నన్ను చూస్తున్నాడు అంటే ఇవన్నీ ఎప్పుడంటే దేవుడి కార్యాలు నా పట్ల జరిగినాయి కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా నాతో ఉన్నాడు అనుకున్నప్పుడు మరి ఇలాంటి వాటి నుంచి మనం బయటకు వచ్చేస్తామండి. ఇప్పుడు చదువుకున్న మరి రూతు విషయంలో కూడా చూస్తే తన తల్లిదండ్రుల్ని మరి ఆ పట్టణాన్ని ఆ సమస్తాన్ని వదిలొచ్చేసిందంటే ఆ పాత జీవితాన్ని పూర్తిగా వదిలేసి మరి ఈరోజు మరి ఎందుకంటే ఇక్కడికి తన అత్తగారితో కలిసి నయోమితో కలిసి మరి ఈ యొక్క రొట్టెల దేశానికి వచ్చినప్పుడు దేవుడు ఆమెను ఎందుకు ప్రత్యేకించబడ్డాడంటే ఆ పాతదాన్ని కూడా వదిలేసినప్పుడే దేవుడు ఆమెను ప్రత్యేకించాడు. మరి ఆ ఊర్లో ఉన్నంతకాలం మరి మామూలుగానే ఉంది, కానీ ఎప్పుడైతే ఆ ఊరు నుంచి బయటకు వచ్చిందో ఆ ప్రత్యేకత అనేది మనం ఈరోజు చదువుకున్నాం. అలాగే మన జీవితంలో కూడా ఇలాంటిది అంటే దేవునిలోకి రావాలంటే మన పాత జీవితాన్ని మనం ఎప్పుడైతే మనం ఇందాక చెప్పినట్టుగా ఏదైతే దేవుడు తెలియజేశాడో దాన్ని వదిలేయాలి. ఒక మాటను బట్టి దేవుడు తెలియజేసే దాన్ని వదిలేయాలి. అంటే ఎప్పుడైతే దేవునిలోకి రావాలంటే దేవుడు చెప్పే మాటలు ఏది మనలో ఉంది, ఈ ప్రతి వారం చెప్పుకున్న మాటలు మనం అయితే ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన వాక్యం అవ్వగానే వెంటనే ప్రభా ఇది నాలో ఉంది, నాలో ఉందని మనం ఇక్కడైతే ప్రార్థన చేస్తాం, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత దాని గురించి మనం మరి అదే ప్రార్థన మళ్ళా మనం చేసుకుంటే కానీ అది మనలో నుంచి పోదు. ఇక్కడ చేసేసి ఇక్కడ మనం చెప్పంగానే నిజమే కదా నాలో ఇది ఉంది ఇది ఉందని అనుకుంటాం, కానీ మరి ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ ఎక్సర్సైజ్ చేస్తున్నామా లేదా, ఎందుకంటే ఎక్సర్సైజ్ చేయకపోతే అది మనలో నుంచి బయటికి వెళ్ళదు. ఆ ఎక్సర్సైజ్ చేసినప్పుడే ఇది నాలో ఉంది కాబట్టి దీనిలో నుంచి నేను విడుదల పొందాలి అంటే మనం ఇంటికి వెళ్ళిన తర్వాత మరలా మరి ఒక రోజు కాదండి, రెండు రోజులు కాదండి, ఇక్కడ చేయగానే అయ్యో మనం ఏదో బయటపడిపోయామని అనుకోకూడదు. కానీ మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్సర్సైజ్ చేసినప్పుడే మన దేవుడు ఏంటో మనకు తెలుస్తుంది. అంటే ఎక్సర్సైజ్ చేయకుండా అయితే దేవుడు మనకు తెలియదు, ఆ రుచి మనకు తెలియదు, అంటే దేవుడు చేస్తాడు అనే విషయాన్ని కూడా, ఎందుకంటే చేస్తాడులే చేస్తాడులే ఆల్రెడీ ఆయన చేసేసాడులే, అని చాలా మంది మరి అలా అనుకుంటారు. కాబట్టి చాలా వరకు చేయరు. నేను కూడా ప్రేమ ఒక మెసేజ్ పెట్టారు, బిఫోర్ క్రాస్ ఆఫ్టర్ క్రాస్ అని చెప్పేసి. అంటే దేవుడు అక్కడ ఏంటో మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఫుల్ఫిల్ చేశాడు సమస్తాన్ని. యేసు ప్రభు క్రాస్లోకి వచ్చిన తర్వాత ఆయన ఫుల్ఫిల్ చేసేసాడు అనేది వాక్యాలు చక్కగా పెట్టారు. అయితే ఫుల్ఫిల్ చేసిన దాన్ని మనం పొందుకోవాలంటే ఏంటి, ఆ ఫ్రూట్స్ని మనం పొందుకోవాలంటే మరి దేవుడు అన్ని చేశాడు. మరి ఆమె చక్కగా అన్ని అమర్చి పెట్టినప్పుడు వెళ్ళి మనం అక్కడికి వెళ్ళి ఆ ఫ్రూట్ని తినాలన్నా తీసుకోవాలన్నా ముందుగా దానికి మనకు అర్హత కావాలంటే ముందుగా అసలు ప్రభువుని తెలుసుకోకుండా అక్కడికి మనం వెళ్ళాం. ఎందుకంటే మనలో ఉన్న దుష్టత్వం పోకుండా ప్రభు దగ్గరికి వెళ్ళాం, ఆ ఫ్రూట్స్ అనుభవించలేం. కాబట్టి ముందుగా దేవుడు ఆల్రెడీ చేసేసాడు అనే భ్రమ చాలా మందిలో ఉంది. అంటే ఆల్రెడీ చేసేసాడు, ఇది అంత సమాప్తం అయిపోయినది, ప్రభు చేసేసాడు, అక్కడితో అయిపోయింది అనుకుంటారు. కానీ అసలు చేయాల్సింది ఏంటంటే మనం చేయాల్సింది చాలా ఉంది. ఎందుకంటే ప్రభు అన్నాడు, నీ శిలువను ఎత్తుకుని నన్ను వెంబడించంటే మన పాపాలన్నీ ఆయన మీద వేస్తే ఆయన మనకి ఆ ఫ్రూట్స్ అనేవి మనకి ఇస్తాడు. కాబట్టి ఇక్కడ ఆయన చెప్పేది కూడా నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలంటే సమస్తమైన వాటిని మనం వదులుకుంటే, సమస్తమైన దుష్టత్వము, కపటము, వేషధారణ, అసూయ అన్ని కూడా మనం వదులుకుంటేనే మరి ప్రభు దగ్గరికి వెళ్ళగలి. ఎలా ఉంటే క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారే నిర్మలమైన వాక్య పాలన ద్వారా రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి.
నిర్మలమైన వాక్యముల పాలన ఆ పాలను అపేక్ష.
కాబట్టి ఎలా అంటే తల్లిపాలు ఎంతో శ్రేష్టమైనవి కాబట్టి, అంటే అలాంటి యొక్క వాక్యం దేవుడు ఇచ్చే వాక్యం, ఎందుకంటే సకల పోషక విలువలు తల్లిపాల్లోనే ఉంటాయండి. కాబట్టి అలాంటి మరి దేవుడిచ్చే ఆ యొక్క వాక్యాలు మనం ఎప్పుడైతే మనం తీసుకుంటామో ఆ పోషక విలువలు మనలో కూడా వచ్చినప్పుడు మనం కూడా ఆశీర్వదించబడతాం కాదు, మనలో కూడా ఆ దుష్టత్వాన్ని ప్రతిదీ కూడా మనం వదలగలుగుతాము. మనం కూడా ప్రభువులో బలంగా ఎదగడానికి దేవుడు సహాయం చేస్తానని చెప్పేసి మరి ఇక్కడ వాక్యం చూస్తున్నాం. అలాగే మనుషుల చేత విసర్జింపబడి దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమైనను సజీవమైనను రాయగు ప్రభువు వద్దకు వచ్చిన వారై క్రీస్తు
అమూల్యమైన సజీవమైన రాయి ప్రభువునొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
కట్టబడుచున్నారు. ఎలా కట్టబడుతున్నారు అంటే ఆత్మ సంబంధమైన ఒక మందిరంగా మనం కట్టబడుతున్నాం. దేవుడు అన్నాడు మీ దేహము దేవుని ఆలయం అని చెప్పి ప్రభు తెలియజేస్తున్నారు. కాబట్టి మనం ఈ విధంగా దేవుని ఆలయంగా మార్చబడాలి అంటే ఇక్కడ చెప్తున్నాడు, దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమైన సజీవమైన రాయకు ప్రభువు వద్దకు వచ్చిన వారై. మరి ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మనం ఎలా ఉండాలి, యేసుక్రీస్తు దేవునికి అనుకూలమైన ఆత్మ సంబంధమైన బలులు అర్పించచ్చు, ఆత్మ సంబంధమైన బలులు అర్పించు ప్రధాన యాజకులుగా ఉన్నట్లు. కాబట్టి దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం, మరి మనం యాజకులుగా, రాజులుగా, యాజకులుగా దేవుడు చేస్తానని వాగ్దానం చేసినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా నేను యాజకుని కాదు, నేను విశ్వాసిని అనుకుంటాను కాదు, కానీ దేవుడు అందరికీ కూడా ఆ యాజకత్వాన్ని ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలంటే బలులర్పించుటకు ప్రధాన యాజకుడిగా ఉండినట్లు మీరు సజీవమైన రాళ్ల రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుతున్నారు.
వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచు.
ఎవరైతే ఆత్మ సంబంధమైన మరి ఈ బలులు అనేది అర్పిస్తూ ఉంటారో దేవునికి ఎప్పుడు నిత్యం స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్ర ధ్వనులు మన దగ్గర నుంచి ఎప్పుడైతే వెళ్తా ఉంటాయో అప్పుడు మనం ఎలా ఉంటామంటే, మనం ఎలా కట్టబడతామంటే ఆత్మ సంబంధమైన మందిరంగా దేవుడిగా మనం కట్టబడతాము. అంటే మనల్ని దేవుడు ఆ విధంగా కట్టబడతాం కాబట్టి దేవుని ఆలయంగా మనం మారతాము అని ఇక్కడ వాక్యంలో సెలవిస్తుంది. కాబట్టి మన జీవితాలు ఎలా ఉండాలంటే ఎప్పుడు కూడా మరి దేవునికి సజీవ యాగముగా మనల్ని మనం అర్పించుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1-2 వచనాల్లో మరి దేవుడు చెప్తున్న మాటలు
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
సేవ
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
చాలండి. కాబట్టి దేవుడు పరిశుద్ధ దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మన శరీరాలను మనం అర్పించినప్పుడు, మన శరీరాన్ని ఎలా అర్పించాలండి? మన దేవునికి, పరిశుద్ధమైన దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మనల్ని మనం అర్పించుకున్నప్పుడు, అంటే దేవునికి ఎలా అర్పించాలి అంటే సజీవమైన యాగాన్ని దేవుడికి మన శరీరాన్ని అర్పించినప్పుడు ఆయన అర్పించుకున్నవాడు దేవుని వాత్సల్యాన్ని బట్టి మిమ్మల్ని బతిమాలు కొంచున్నాను. ఇలాంటి వారు ఎలా ఉంటారంటే సజీవంగా అర్పించబడిన వాళ్ళు మరి దేవునికి మరి ఆ మందిరములాగా కట్టబడతారని కింద వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి సజీవ యాగంగా మనల్ని మనం అర్పించుకుని మరి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అంటే పరిపూర్ణంగా ఉండాలి, సంపూర్ణంగా ఉండాలంటే ఎలా ఉండాలి అంటే మన యొక్క మరి ఏం చేయాలంటే పరిపూర్ణంగా మరి మన శరీరాన్ని దేవుని అర్పించుకోవాలి. ఎందుకంటే ఆ విధంగా దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు కాబట్టి మనం కూడా మరి ఆ విధంగా మరి ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మరి ఈ విధంగా మన యొక్క పరిస్థితులు మారిపోవాలి, మన జీవితాలు మారిపోవాలి. ఎందుకంటే సమస్తమైన దుష్టత్వము, సమస్తమైన కపటం గురించి ఇవన్నీ కూడా చాలా అధ్యాయాల్లో చాలా చోట్ల మనం చూస్తూ ఉంటామండి. మరి కొలొస్సయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3 నుంచి 10 వరకు ఉంటుంది. అలాగే రోమీయులకి రాసిన పత్రిక 2వ అధ్యాయము 28 నుంచి మరి ఇది కొన్ని ఉంటాయి. తర్వాత గలతీలు రాసిన పత్రికలో మరి శరీర కార్యాల గురించి ఉంటాయి. ఇవన్నీ కూడా మన శరీరంలో ఉన్న దుష్టత్వం కానీ, అదే లేకపోతే ఏదైనా కానీ మరి కపటం గురించి కానీ, వేషధారణ గురించి కానీ అనేక మార్లు అనేక సార్లు ఎందుకు రాశారు అంటే ఇవన్నీ కూడా మనలో ఉండకూడదు. ఏ వేషధారణ మనలో ఉండకూడదు, ఏ క్రోధము కామత్వము ఏది కూడా మనలో ఉండకూడదు, ఏ జారత్వం మనలో ఉండకూడదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మరి చాలా మరి అవన్నీ చదువుకుంటే ఒక్కొక్కటి రాస్తే చాలా ఉంటాయండి అవన్నీ కూడా. ఎందుకంటే అవన్నీ కూడా మనలో ఆ దుష్టత్వమే కాబట్టి వాటి నుంచి కూడా మనం బయటపడాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఇవన్నీ కూడా మనం ఎందుకంటే చదువుకుంటే చాలా ఉంటాయండి. కాబట్టి అవన్నింటినీ మనం చదువుకుని మరి మనలో నుంచి వాటి నుంచి మనలో ఏదన్నా ఉందా, మరి ఏ లోభితనం మనలో ఉంది, మరి ఏ కోపం మనలో ఉంది, ఇంకా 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 దేని గురించి మనం బాధపడుతున్నాము, దేని గురించి భయపడుతున్నాము, దేని గురించి అని మనం ఆలోచించి మనల్ని గురించి మనం ఆలోచింపజేస్తే, ఎందుకంటే పరిపూర్ణంగా ఉండాలంటే ఏది కూడా మనలో ఉండకూడదని దేవుని వైపే మనం చూడాలని ప్రభు కోరుకున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి ఈ విధంగా తర్వాత పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో చూస్తే 16, 17 వచ్చిన
మీరు పరిశుద్ధులై
కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతివానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు
పరిశుద్ధులు
పరదేశులై అయినంత కాలము
పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. పితృ పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమైన నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదురు కదా.
చాలండి. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు వాళ్ళు ఇవన్నీ మీ పూర్వము అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
పరిశుద్ధులై
వాటి తర్వాత పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వాడును తీర్పు తీర్చేవాడు తండ్రి మీరు ఆయనకు ప్రార్థన చేయించినారు కనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. కాబట్టి ఎలా గడపాలంటే దేవుని యందు భయముతో గడపాలని మరి ఇక్కడ లాస్ట్ మరి మాట భయముతో గడుపుడి అంటే దేవుడు అంటే మనం అంటే ప్రవర్తన విషయంలో మనం మార్చుకున్న తర్వాత దేవునికి ప్రార్థన చేస్తున్నాం కదా అని అనుకుంటాం కాదు, కానీ మనం ఎక్కడ తప్పిపోతామో, ఎక్కడ మనం ఆలోచన చెడు ఆలోచన వస్తుందో, ఎక్కడ మాట తప్పిపోతామో, ఎక్కడ చూపు తప్పిపోతామో అంటే ఎప్పుడు కూడా మనల్ని మనం ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మనల్ని మనం పరిశీలించుకోవాలండి. ఎందుకంటే భయం ఉన్నప్పుడే మనల్ని మనం జాగ్రత్తగా ఉంటాం. భయం లేకపోతే మనం జాగ్రత్తగా ఉండమండి. భయం ఉన్న చోటే జాగ్రత్త అనేది ఉంటుంది. భయం లేకపోతే అజాగ్రత్త వస్తుంది, ఆటోమేటిక్గా తప్పిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే నేను చెప్తున్నా, మీరు పరదేశములై ఉన్నంత కాలము భయంతో గడుపుడి. కాబట్టి ఈ లోకంలో మనం ఉన్నంతకాలం ఎలా ఉంటుంది, దేవుని యందు భయం కలిగి ఉండాలి. ఎందుకంటే మనం ఎక్కడ తప్పిపోతామో, శత్రువు ఎక్కడ లాక్కెళ్ళిపోతాడో, ఎటు నుంచి వస్తాడో అనేది మనం ఎప్పుడు కూడా చాలా శ్రద్ధగా మన మీద మనం శ్రద్ధ కలిగి ఉంటేనే మరి దేవుడు మనల్ని విడిచిపెట్టకుండా పట్టుకుంటాడండి. ఎందుకంటే ఇక్కడ అన్నాడు, పితృపారంపర్యమైన మీ వ్యర్థములను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారం వంటి క్షయ వస్తువులను మీరు విమోచింపబడలేదు. కానీ మరి ఇక్కడ చెప్తున్నాడు, వ్యర్థమైన వాటిని వ్యర్థమైన ప్రవర్తన విడిచిపెట్టడమే కాదు, దేవుడు అన్నాడు వెండి బంగారం వంటి క్షయమైన వస్తువుల చేత మిమ్మల్ని విమోచింపబడలేదు. అంటే బంగారం వెండి మనకు ఎంతో ప్రశస్తమైందని మనం దాచుకుంటాం, కానీ దాన్ని కూడా ప్రభు లెక్క చేయట్లేదండి. కానీ దేన్ని బట్టి దేవుడు ప్రభు లెక్క చేస్తున్నాడంటే మనల్ని అమూల్యమైన రక్తము చేత నిర్దోషంగా నిక్షేపంగా గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత కూడా మీరు ఎరుగుదురు కదా. కాబట్టి ఎప్పుడు మనల్ని దేవుడు లక్ష్య పెడతాడంటే ఆయన రక్తంలో కడగబడినప్పుడే దేవుడు మనల్ని లక్ష్య పెడతాడు. అంతేకాని నాకు ఇల్లు ఉంది, లేకపోతే వాకిలు ఉంది, బంగారం ఉంది, వెండి ఉంది, ఇవన్నిటి బట్టి కూడా దేవుడు మనల్ని, లోకమైతే డబ్బున్న దాన్ని బట్టి, ఇంటున్న దాన్ని బట్టి, కారున్న దాన్ని బట్టి చూస్తుంది. కానీ ప్రభు అవి చూడండి. ప్రభు చూసేది ఏంటంటే మనం ఆయన రక్తంలో కడగబడ్డామా, మన పాపములు క్షమించబడినాయా, మనం మనలో ఉన్న దుష్టత్వాన్ని మనం వదులుకున్నామా, మరి సమస్తాన్ని దేవుడు వదిలేసుకుని మనం ఆయన వైపు చూస్తున్నామా. రూతు ఈ రోజు మనకు ఒక పాఠంగా ఉంది. అన్నింటినీ వదిలేసి ఆ దేశాన్ని, ఆ పరిస్థితుల్ని, ఆ మొత్తం అన్ని వదిలేసి, ఆచారాలను వదిలేసి తన అత్తతో పాటు వచ్చినప్పుడు దేవుడు ఆమెని పరిపూర్ణంగా చేస్తానని చెప్పేసి వాక్యంలో మనం చూసినట్లుగా మనం కూడా పరిపూర్ణతను, పరిశుద్ధతను సంపాదించుకోవాలంటే మనం కూడా ఈ వీటన్నింటినీ కూడా మనం వదిలేయాలని ప్రభు తెలియజేస్తున్నాడు. కాబట్టి అందుకనే అంటున్నాడు, ఏ బంగారము కానీ ఏది కూడా మనకు అక్కర రాదండి. వచ్చేది అక్కడికి వచ్చేది అంటే ప్రభు రక్తం వల్ల మనం కడగబడ్డామా లేదా అనేది మనం పరీక్షించుకోవాలి. మనం ఆయన యొక్క రక్తంలో కడగబడకపోతే ఇప్పటికైనా మరి దేవుడు మనకి ఇస్తున్న అవకాశం కాబట్టి ఆయన పాదాల చెంతకు వచ్చి మనం ఎప్పుడైతే మనల్ని ఒప్పుకుంటామో దేవుడు తప్పకుండా. ఎందుకంటే ప్రాక్టికల్ లైఫ్ అనేది ఏంటంటే మనం ఎప్పుడైతే పాపాలు ఒప్పుకుంటామో ఆయన మనల్ని కడిగినట్లుగా మనకు చూపిస్తాడు. మన కాళ్ళు కడుక్కున్నట్టుగానో లేకపోతే స్నానం చేసినట్టుగానో ప్రాక్టికల్ లైఫ్ అనేది మనకు తెలుసుద్దండి. అంటే మనం ప్రార్థన చేసేసిన తర్వాత దేవుడు క్షమించేస్తాడులే, ఒక రోజు క్షమించేస్తాడులే, రెండు రోజులు క్షమించేస్తాడు అనేది మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఆ ఒక్క సూచన అనేది మనకు కనబడాలి. ప్రభు నన్ను క్షమించాడు అనడానికి మనకి ఏదో ఒకటి, ప్రభు నాకు తెలియచేయి, నేను ఎలా క్షమించబడ్డాను, నిజంగా క్షమించబడ్డానా లేదా, నా పాపం నుంచి నేను విడుదల పొందానా లేదా అనేది దేవుడి దగ్గరికి వస్తేనే తప్ప మళ్ళా మనకు తెలియదండి. ఎందుకంటే మనకి మనం ఎప్పుడు కూడా నేను ఒప్పుకున్నాను, నేను బాప్తీసం పొందాను, నేను క్షమించబడిపోయాను, నాలో ఏ దుష్టత్వం లేదని మాత్రం ఎప్పుడు అనుకోకూడదు. ప్రభువుని మరలా మరలా అడిగి దాని నుంచి మనం నిజంగానే మనం క్షమించబడ్డామని ఒక నిర్ధారణకు రావాలంటే ప్రభువుని తెలియచేయమని ఒక మాట తెలియచేయండి. నాకు ఒక దర్శనం ఉండో లేకపోతే ఏదో ఒక విధంగా మనం ప్రభువుని అడిగి మరి ఆ క్లారిటీ తీసుకోవాలని. ఎందుకంటే ప్రాక్టికల్ లైఫ్ లేకపోతే మనం, ఎందుకంటే ఎంత వాక్యం చదివినా ఏం చేసినా కానీ అది మామూలుగానే ఉంటుందండి. ప్రాక్టికల్ లైఫ్ ఉన్నప్పుడు, ఎందుకంటే బహుమతులు మనం పొందుకోవాలంటే ప్రాక్టికల్ లైఫ్ ఉంటేనే బహుమతులు పొందుకోగలుగుతామండి. కిరీటాలు కావాలంటే ప్రాక్టికల్ లైఫ్ ఉంటేనే మరి కిరీటాలు పొందుకుంటామండి. కాబట్టి అవన్నీ కూడా కావాలంటే మన జీవితంలో ఎప్పుడు కూడా దేవుణ్ణి ఎప్పుడు కూడా రుచి చూచి మరి ఎరిగినట్లుగా మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి రుచి చూచి మనం ఎరగడాన్ని, మనం దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఎంత సంతోషకరంగా ఉందో, దేవుడు మనతో ఎలా మాట్లాడుతున్నాడు అనేది ఎప్పుడైతే మనం గ్రహించగలుగుతామో అప్పుడే దేవుడు మనతో పాటు ఉంటాడండి. ఎందుకంటే మన సజీవ యాగంగా ఆయన మనలోకి వస్తాడు. ఆయన ఎందుకంటే మనం ఎప్పుడైతే మనం బలు అర్పిస్తామో అప్పుడే ఆయన మనల్ని ఒక మందిరంగా మరి ఆయన కట్టబడుతున్నాడు. కాబట్టి ఆ ఆలయంలోనికి దేవుడు మనలోకి వచ్చి మనలో నివాసం చేయడానికి దేవుడు ఇష్టపడతాడు. ఎప్పుడు దేవుడు మనలోకి వచ్చాడంటే మనం పరిపూర్ణంగా ఉన్నప్పుడు, మనలో దుష్టత్వం లేనప్పుడే దేవుడు మనలోకి వస్తాడు. మనల్ని పరిపూర్ణంగా చేసేది ఆయనే. కాబట్టి ఆ విధంగా దేవుడు యందు మనం భయభక్తులు కలిగి ఉండాలని ప్రభు తెలియజేస్తానండి. అలాగే యాకోబు రాసిన పత్రికలో కూడా కొన్ని మాటలు ఉంటాయండి. మొదటి అధ్యాయం చూసినప్పుడు 18వ వచనంలో ఆయన తాను సృష్టించిన వాటిలో మనకు ప్రథమఫలముగా ఉన్నట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్పం ప్రకారము కనెను.
తన సంకల్ప ప్రకారము కనెను.
కాబట్టి ఎలా కన్నాడంటే సత్యవాక్యం ప్రకారం కన్నాడు. ఇందాక గుమ్మం గారు చెప్పారు, సత్యాన్ని ఎప్పుడైతే మనం ఆశ్రయిస్తామో అప్పుడే మరి ప్రథమ ఫలం, ఇక్కడ ఏంటంటే ప్రథమ ఫలంగా ఇవ్వనటువంటి సత్యాన్ని ఎప్పుడైతే మరి ఆశ్రయిస్తామో అప్పుడే ప్రథమ ఫలంగా ఉంటామని చెప్పి దేవుడు తెలియజేస్తాడండి. కాబట్టి సత్యాన్ని మన హృదయంలో ఎప్పుడు కూడా ఉంచుకోవాలి, సత్యంలో మనం నడవాలి అని మరి ఇక్కడ వాక్యంలో మనం చూస్తాం. అట్లా 27 చూస్తే, తండ్రి అయిన దేవుని ఎదుట
పవిత్రమును
నువ్వు నిష్కలమైన
పవిత్రము నిష్కలంకమైన భక్తి ఏదనగా
నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయు.
కాబట్టి ఇహలోక మాన్యములను తనకంటకుండా తన్ను తన్ను కాపాడుకుంటే, ఈ ఇహలోక మాన్యములు అంటకుండా తను తను ఎలా కాపాడుకుంటారంటే దేవుని యందు భయం ఉంటేనే కాపాడుకుంటామంటే, ఈ మాలిన్యం అంటుకోకుండా మనం ఉండాలంటే ఏదైనా సరే ఎక్కడికి వెళ్ళినప్పుడు దేవుని భయం ఉన్నప్పుడు, అమ్మో ఇది చేస్తే దేవునికి ఇష్టం కాదు, లేకపోతే ఇలా వెళ్తే దేవుడికి ఇష్టం కాదని భయం మనలో ఉన్నప్పుడు మనం, ఎందుకంటే ఆ మాల్యం మనకు ఇహలోక మాల్యం మనం అంటకుండా ఉన్నప్పుడే దేవుని భయం మనలో ఉంటేనేనండి దానిలో నుంచి మనం వెళ్ళలేమండి. దేవుని భయం లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపోతాం. కాబట్టి భయం ఉన్నప్పుడు కొన్ని చోట్లకి వెళ్ళాము, కొన్ని మాటలు మాట్లాడలేము, కొన్ని పనులు చేయలేము. కాబట్టి ఇలాంటివన్నీ కూడా దేవుని యందు భయం కలిగి ఉంటేనే, ఎందుకంటే అందుకే చెప్తున్నాడు భయం కలిగి ఉండాలి అని దేవుడు తెలియజేస్తాడు. అంటే పరదేశులుగా ఉన్న ఈ లోకంలో మనం ఉన్నంతకాలం కూడా మరి భయం కలిగి ఉండాలి. భయం కలిగి ఉన్నప్పుడే దేవుడు అంటే మనము ఈ లోక మాలిన్యం అంటకుండా మనల్ని దేవుడు సహాయం చేస్తాడని మాట మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి మరి సత్యంలో ప్రథమ ఫలంగా ఉండాలంటే ప్రథమ ఫలంగా మనల్ని ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. అంటే ఎలా ఉంటామంటే సత్యవాక్యంలో మనం ఉండాలంటే ఇవన్నీ కూడా లేనప్పుడే మనం ఆ సత్యాన్ని మనం గ్రహించగలుగుతామండి. సత్యం గ్రహించడం అంటే మరి అంత తొందరగా చేయలేము. ఎందుకంటే దుష్టుడు మరి ఎప్పుడు కూడా ఎంతమంది ఉంటారు సత్యవాక్యంలో ప్రభువే చెప్పారు, 4 ఉపమానాలు చెప్పారు విత్తనాలు బట్టి. అందులో నలుగురిలో మరి ఒక్కలే ఫలించారు. ఒక
మంచిదే.
మంచి నేల మీద వేసిన విత్తనమే ఫలించింది. మిగిలిన 3 చోట్ల వేసిన విత్తనాల వల్ల ఫలం లేదంటే ఎందుకు ఫలం లేదు? అందరూ వచ్చేవాళ్ళు, అందరూ సంఘానికి వచ్చేవాళ్ళు, అందరూ వాక్యం వినేవాళ్ళు, కానీ మంచి నేల మీద పడితేనే ఫలింపు అనేది ఉంటుందండి. కాబట్టి మనం కూడా మన హృదయాన్ని ఎలా మార్చుకోవాలంటే ఒక మంచి నేలగా, దున్నిన నేలగా మనం ఎప్పుడైతే మనల్ని మనం మరి సరి చేసుకుంటామో ఆ దున్నిన నేల మీద పడిన విత్తనం ఫలిస్తుందండి. అంటే వాక్యము ఎప్పుడు ఫలిస్తుందంటే ఆ దున్నిన నేల చక్కగా దున్నిన నేల ఉన్నప్పుడు మనం అంటే మనం సిద్ధపాటు కలిగి ఉన్నప్పుడు, మనం దేవుని కొరకు సిద్ధపాటు కలిగి ఉండాలి, వాక్యం కొరకు ఆశ కలిగి ఉన్నప్పుడు ఏంటంటే ఆ పడిన ఆ విత్తనము మన హృదయంలో మరి ఫలింపు ఫలితం ఆ ఫలింపు అని ఎప్పుడు వస్తుందంటే మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మాట విన్నప్పుడు. కాబట్టి ఆ ప్రభువు చెప్పిన మాట మరి ముగ్గురు నాలుగు రకాల మనుషులు చూపించినప్పుడు అందులో ఒక్కడే మరి ఫలించాడు. పరలోకానికి వెళ్ళేది కూడా ఒక్కడే ఉంటాడండి. కాబట్టి ఆ పరలోకానికి వెళ్ళే వాళ్ళు మనం కూడా మన హృదయాన్ని దున్నుకుని ప్రభు కోసం ఎప్పుడు కూడా సిద్ధపాటు కలిగి ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మనల్ని కూడా మరి ఆయనతో పాటు ప్రథమ ఫలము ఆయన లేచినప్పుడు తర్వాత మనం కూడా ప్రథమ ఫలముగా లేస్తామని ప్రభు తెలియజేశారు. అంటే వాళ్ళందరూ ఎవరంటే సంపూర్ణంగా ఉన్నప్పుడే మరి దేవుడు మరి ఆయన దగ్గరికి తీసుకెళ్తాడు. మరి వారాల క్రితం చెప్పుకున్నాం మరి యొక్క యెరూషలేము గురించి, పరలోక పట్టణాన్ని గురించి ఎవరు వెళ్తారో, మరి జీవగ్రంథంలో వారి పేర్లు ఎవరైతే లిఖించబడి ఉంటే వారే వెళ్తారని కూడా తెలియజేస్తూ మరి మనం చెప్పారు. మరి ఆ విధంగా మనం కూడా మన యొక్క పరిస్థితులన్నింటినీ కూడా విడిచిపెట్టి ఎప్పుడైతే దేవుని దగ్గరికి వస్తామో ఆ యొక్క రుచి చూసి మనం ఎప్పుడైతే దేవుని తెలుసుకుంటామో, ఎందుకంటే రుచి చూడకుండా అయితే మన యొక్క పాపాలు అంటే మరి మనకి మనం అనుకుంటే సరిపోదండి. ఏదన్నా ప్రభు మనకు తెలియజేయాలి. మనం శుద్ధీకరించబడ్డామా లేదా, మన పాపాలు క్షమించబడినాయా లేదా, మనం ఎలా ఉన్నాము అనేది ప్రభు దగ్గర నుంచి. ఎందుకంటే చాలాసార్లు చెప్పారు, చాలాసార్లు చెప్పుకున్నాం. మన స్థితి ఎలా ఉందని ప్రభు దగ్గర అడగాలి, మన మార్కులు ఎన్ని ఉన్నాయని ప్రభు దగ్గర అడగాలని. ఎందుకంటే మనం సరి చేసుకోవడానికి, ఎందుకంటే మన మార్కులు తక్కువ ఉన్నప్పుడు మరి 35 మార్కులు వచ్చినప్పుడు అమ్మో స్కూల్లో పిల్లలే భయపడుతూ ఉంటారు, మార్కులు తక్కువ వస్తే టీచర్లు తిడతారు, ఇంట్లో వాళ్ళు తిడతారని. కానీ మనం కూడా మార్కులు తక్కువ వచ్చినప్పుడు అమ్మో మనం పరలోకి వెళ్ళమని భయం ఉంటే తప్పకుండా మన జీవన శైలి మార్చుకుంటాము. మనలో ఉన్న వాటిని కూడా మనం దూరపెట్టి మరి దేవునికి దగ్గరగా రావడానికి మరి దేవుడే మనకు అనేకమైన అవకాశాలు ఇస్తున్నాడండి. ముందు మనల్ని మనం పరీక్షించుకో. వాక్యం మన అర్థం దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను నువ్వు చూసుకో. ఎందుకు చూసుకోవాలి? ఏది ఉందో, ఏ వంకరతనం ఉందో, ఏది మనలో ఉందో తెలుసుకోవాలంటే మరి వాక్యం అనే అర్థమే మన దగ్గరికి వచ్చినప్పుడు మనం చూసుకుంటే మనలో ఉన్న చెడుతనం మనకు కనపడదు. కాబట్టి ఇవన్నీ కూడా దేవుడు మనకు తెలియదు. ఎందుకంటే పరిపూర్ణంగా ఉండాలి, దేవునితో సహవాసం చేయాలంటే ముందు మనలో ఉన్న ప్రతిదీ కూడా చెడుని, ఆ చెడు మాలిన్యాన్ని మనం తొలగించుకోవాలని ప్రభు ఈరోజు మనం తెలియజేస్తున్నారు. కాబట్టి మనందరం కూడా మరి ప్రభు వైపు తిరుగుతూ ప్రభువుని మరి రుచి చూసి ఎరిగినట్లుగా నిజంగా దేవుడు ఆ ప్రాక్టికల్ లైఫ్ అనేది మన జీవితంలో మనం ఎప్పుడైతే మనం ఎక్సర్సైజ్ చేయగలుగుతామో ఆ ఎక్సర్సైజ్ చేసినప్పుడు తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడండి. ఎక్సర్సైజ్ అనేది లేకుండా ఊరికే ప్రార్థన చేసి వాక్యం చదవడం వల్ల మన ఎక్సర్సైజ్ లేకపోతే మాత్రం జరగదు. దేవుడు ఇచ్చిన వాగ్దానాలు మనం నెరవేరాలన్నా కానీ ఎక్సర్సైజ్ కావాలండి. కాబట్టి ప్రభు దగ్గరికి రావాలంటే ఎక్సర్సైజ్తో దగ్గరికి వచ్చినప్పుడు ప్రభువుని, ఎందుకంటే అన్నీ కూడా మన కొరకు సిద్ధపాటు చేసి ఉంచాడు, ఏది కూడా దేవుడు చేయకుండా లేడు. కానీ అది తీసుకుంటానికి మనకి అర్హత మనకు కావాలంటే తప్పకుండా మరి ఆ జీవితం, ఆ ఎక్సర్సైజ్ చేసిన జీవితం, ఆ ప్రాక్టికల్ లైఫ్ అనేది మనకుంటే తప్పకుండా వాటి నుంచి మనం దేవుని దగ్గర నుంచి మనం పొందుకోగలుగుతాం. ఆయన ఇచ్చే వరాలు, ఆయన ఇచ్చే సమస్తాన్ని మనం పొందుకుంటామని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.
ఆమేన్.